Hi founders, great evening అందరికీ. ఈరోజు అనగా జూలై ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము సోమవారం. అందరికీ గొప్ప రోజు కావాలని, ఫౌండర్స్ అందరి జీవితాల్లో మంచి జరగాలని కోరుకుంటూ ప్రపంచ కోటేశ్వరుల గ్రూప్ నుండి మీ మిత్రుడు onpassive founder Sambasivarao alias Shailesh, Medarametla, Bapatla జిల్లా, ఆంధ్రప్రదేశ్. ముఖ్యమైన విషయము ఏమిటంటే, గత వారంలో శుక్రవారం మా అన్న కుమారుడు యొక్క కుమారుడు జయరాజ్ అనే పది సంవత్సరముల పిల్లవాడికి బాగులేక హాస్పిటల్లో ఉండగా మన కోటేశ్వరుల గ్రూపులో, అలాగే ఓపీ తెలుగు గ్రూపులో, మహిళల గ్రూపులో నుండి మన సిఇఓ యాస్ ముపారే గారి యొక్క onpassive ఫ్యామిలీగా ఉన్నటువంటి మీరందరూ ఆ బాబు గత ఏడు సంవత్సరాల క్రితం లివర్ ట్రాన్స్ఫర్ ఆపరేషన్ జరిగింది. అప్పుడు సీఎం చంద్రబాబు గారి రిలీఫ్ ఫండ్ రూపంలో కొంత ఇవ్వగా, కొంత పిల్లవాని తల్లిదండ్రులు పేదవారు కాగా ఏదో విధంగా అప్పు చేసి దాదాపు ఇరవై లక్షలకు పైనే ఆపరేషను జరగడం జరిగింది. ఆపరేషన్కి ఆ ఖర్చు జరిగింది. ఇప్పటి వరకు బాబు బాగానే ఉన్నాడు. మరలా కొంత ఈ వారంలో, అనగా ఏడు నెలల క్రితం ఆపరేషన్ జరగా ఈ వారంలో ఆరోగ్యం బాగులేక ఐసీయూలోకి వెళ్ళి చాలా ఇబ్బందికరమైన స్థితిలో పిల్లవాడు ఉండగా మరలా చికిత్స కొరకై పన్నెండు లక్షల వరకు అవుతుందని డాక్టర్ చెప్పడం జరిగింది. కానీ వాళ్ళ దగ్గర ఇప్పటికే అప్పులు ఊబిలో ఉండగా, అప్పులు ఇబ్బందులు పడుతూ ఇబ్బందులతో ఇబ్బందులు ఉంటుండగా ఈ విషయం తెలిసిన అనేక మంది ఆర్థికంగా సహాయం చేస్తున్నారు. ఈ విషయమై మన ప్రపంచ కోటేశ్వరుల గ్రూపులో ఫౌండర్స్ అందరూ స్పందించి ఆ పిల్లవానికి మేము సైతం మీకున్నామంటూ సహాయం చేసినందుకు పిల్లవాని తరపు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మన ఫౌండర్స్ onpassive కంపెనీ ఇంకా స్టార్ట్ కాకముందే మన సీఈఓ యాస్ ముపారే గారి యొక్క మనస్సు ఎరిగిన ఆ యొక్క విధానం ప్రకారం లిఫ్టింగ్ ఆఫ్ హ్యుమానిటీ అనే నినాదం ఈ రోజు నుండే కొంత ఆర్థిక సహాయం చేయడం గర్వించదగ్గ విషయంగా నేను ఈ గ్రూపులో ఫౌండర్స్ అందరితో ఉన్నందుకు గర్వపడుతున్నాను. ఇలాగునండి రేపు మన కంపెనీ ప్రారంభం అయ్యాక చాలా గొప్ప గొప్ప మరి విషయాలు ఆర్థికంగా వెనుకబడినటువంటి అనేక మంది పేద ప్రజలకు సహాయ కార్యక్రమాలు చేయాలని చేస్తారని మన సీఈఓ యాస్ ముపారే గారికి సారథ్యంలో ముందుకు లిఫ్టింగ్ ఆఫ్ హ్యుమానిటీ అనే నినాదంతో ముందుకు సాగిపోదాం.
అందరికీ ధన్యవాదములు. మనము కొద్ది గంటల్లో విజయపు డంకా మోగించబోతున్నాం. మన సిఇఓ యాష్ ముఫారే గారు మనతో మాట్లాడటానికి ఓనూస్ ఎయిట్లో రాబోతున్నాడు. బీ పాజిటివ్గా ఉందాం. ఎవరు ఎన్ని నెగిటివ్ మాటలు చెప్పినా వినకండి, ధైర్యంగా ఉండండి. యాష్ ముఫారే గారు మన యొక్క జీవితాలు వెలుగు నింపబోతున్నాడు ఆర్థికంగా. ఆ యొక్క కొన్ని గంటల్లో మనం మరి ఆ విషయాన్ని చూడబోతున్నాం. ఒక గొప్ప ఆర్థిక విప్లవం ప్రపంచవ్యాప్తంగా, అలాగే మన భారతదేశంలో ఫౌండర్స్ జీవితాల్లో రాబోతుంది కనుక మనము అనేక ప్రజల ఎదుట గొప్పగా సహాయ కార్యక్రమాలు చేయడానికి ముందుకు ఆలోచన కలిగి వెళ్ళాలని నేను ఈ ప్రపంచ కోటేశ్వర గ్రూప్ నుండి మీకు తెలియజేస్తున్నాను. అందరికీ మరి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భారత్, జై onpassive, జై ashmufare, జై హింద్, జై హింద్, జై. వేలాది మీరే పాత్ర వహించుకున్నారు. ఆరోపించుకున్న దిక్కులు దయచేసి నిన్ను స్తుతించగలిగే భాగ్యం దయచేయమని మీ సహాయం కోరుకుంటూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
గ్రూప్ నుంచి మీ అందరికీ ధన్యవాదాలండి. ఈరోజు బాబుని కలవడానికి మేము నేను ఏలూరు నుంచి వచ్చాను. సారు దూరం నుంచి వచ్చారు. సార్ లోకల్ అండి, విజయవాడ నుంచి వచ్చారు. కాకపోతే మేమందరం ఇక్కడ కలవడానికి కారణం గ్రూప్ సభ్యులేనండి. గ్రూప్ సభ్యులు మీ వంతు సహాయం మీరు అందరూ తెలియజేశారు. మీరందరూ కూడా ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రపంచ కోటేశ్వర గ్రూప్ నుంచి మీ మీ వంతుగా మీ సహాయం తెలియజేయడం వలన అది బాబుకు అందించడానికి మేమందరం ఇక్కడ చేరుకోవడం జరిగింది. సహాయం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. ఇక ముందు కాలంలో కూడా ఎవరైనా ఇట్లాంటి క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పుడు మన గ్రూపు ఎంతో ముందుగా ఉండటం మాకెంతో సంతోషకరం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.
బాబు కోసం డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలండి. బాబు ఐసీయూలో ఉన్నారు. బాబు కోసం మేము చేసింది చాలా చాలా thanks.
నేను బాబు కోసం ప్రపంచ కోటేశ్వర గ్రూప్ నుండి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి నలభై వేల నాలుగు వందల అరవై రెండు రూపాయలు ప్రపంచ కోటేశ్వర గ్రూప్ నుండి మిత్రులందరూ సహాయం చేశారు. అందుకొరకే అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కోటేశ్వర గ్రూప్ అంతకంతకు ఇంకా అనేక కార్యక్రమాల ముందుంటుందని ఈ సహాయం చేసినందుకు గ్రూప్ సభ్యులందరికీ, డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. Thank you Prabhakar Reddy గారు. Thank you.
Prabhakar Reddy గారు స్పెషల్గా thanks.
Videos.
ఈ కార్యక్రమం కొరకై మరి ప్రపంచ కోటేశ్వర గ్రూప్ తరఫున గ్రూప్లో ఉన్నటువంటి మిత్రులు మరి ఏలూరు నుండి చాలా దూరం నుండి యేసుపాదంగా రావడం జరిగింది onpassive founder. అలాగే విజయవాడలో ఉన్నటువంటి స్థానికంగా మన ప్రియులు onpassive founder అయినటువంటి నవీన్ సాయి గారు కూడా రావడం జరిగింది. కొంత బాబుకి కొంత రికవరీ అయిందని, ఆ లోపల ఉన్నటువంటి నీరు కొంత వచ్చింది, ఇబ్బంది ఏం లేదు, ఇంకా ముందు దినాల్లో నెమ్మది కలుగుతుంది అని మరి చెప్పడం జరిగింది. ఇంకా అందరూ మీ ప్రార్థనలో మీ మీ ఇష్టదైవాలని జయరాజ్ బాబు కొరకు ప్రార్థించవలసిందిగా కోరుతున్నాం. ప్రపంచ కోటేశ్వర గ్రూప్ తరఫున గ్రూప్లో ఉన్న సభ్యులందరికీ, సహాయం చేసిన వారందరికీ కూడా మా యొక్క కుటుంబం తరఫున మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.